ఆదాయపు పన్ను చెల్లింపుదారులందరూ income tax returns ITR file చేయాలి. తమ ఆదాయం, ఖర్చుల వివరాలను తెలియజేస్తూ ఆదాయపు పన్ను శాఖకు వివరాలు అందించాలి. దాన్ని పరిశీలించిన అనంతరం వివరాలన్నీ సరిపోతే మీకు పన్ను రీఫండ్ వస్తుంది. అయితే చాలా మందికి ఐటీఆర్ అందజేసి చాలా రోజులు గడిచినా రీఫండ్ రాదు. దానికి పలు కారణాలున్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. పలు కారణాలు. ఆదాయపు పన్ను రీఫండ్ అందకపోవడానికి పలు కారణాలు ఉంటాయి. ఆ హోల్డ్ అప్కు కారణమేంటో తెలుసుకోవాలి. అలాగే మీ డబ్బును ట్రాక్ చేయడానికి చర్యలను ప్రారంభించాలి. ముందుగా IT డిపార్ట్మెంట్ను సంప్రదించాలి. వారు అదనపు సమాచారం కోరితే వెంటనే అందజేయాలి. ITR process. మీ ఐటీఆర్ను ప్రాసెస్ చేయడానికి ఆదాయపు పన్ను శాఖకు కొంత సమయం పడుతుంది. అయితే బాగా ఎక్కువ సమయం తీసుకుంటే మాత్రం మీరు ఐటీఆర్ వెబ్సైట్ను సందర్శించి మీ రీఫండ్ స్థితిని తనిఖీ చేయవచ్చు. ఆదాయపు పన్ను శాఖ ప్రాసెస్ చేసిన తర్వాత మాత్రమే మీకు రిటర్న్స్ అందుతాయి. మీ అర్హత నిర్ధారించబడిన తర్వాత దాదాపు 4 వారాలలో వాపసు సొమ్ములు జమ అవుతాయి. బ్యాంక్ ఖాతా వివరాలు. ఐటీఆర్ రీఫండ్ ప్రాసెస్కు ప్రధానంగా మీ బ్యాంక్ ఖాతా వివరాలు సక్రమంగా ఉండాలి. బ్యాంక్ ఖాతాలో పాన్ కార్డులో మీ పేరు వివరాలు సక్రమంగా ఉండాలి. ఖాతా వివరాలు తప్పుగా ఉంటే మాత్రం మీకు రిటర్న్స్ జమ కావు. కాబట్టి మీ బ్యాంక్ ఖాతాను ఆదాయపు పన్ను శాఖ ధృవీకరించిందో లేదో తెలుసుకోవడం చాలా అవసరం. దానికి ఈ కింద తెలిపిన పద్ధతులు పాటించాలి. ముందుగా ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్ను సందర్శించాలి. దానిలో లాగిన్ అయ్యి మై ప్రొఫైల్లోకి ప్రవేశించాలి. అక్కడ my bank account ఆప్షన్ని ఎంచుకోండి. ఖాతా నెంబర్ సక్రమంగా ఉందో లేదో పరిశీలించండి. అవసరమైతే మళ్ళీ ఎంటర్ చేయండి. ఐటీఆర్ ఈ ధృవీకరణ. మీ ఐటీఆర్ రిటర్న్స్కు ఈ ధృవీకరణ చాలా అవసరం. మీకు డబ్బులు వాపసు రావడానికి ఇదే కీలకం. మీరు ఐటీఆర్ ఫైల్ చేసిన 30 రోజుల్లోపు ఈ ధృవీకరణ ప్రక్రియ పూర్తి కావాలి. ఇదే మీ వాపస్ ప్రాసెసింగ్ను వేగవంతం చేయడంలో సహాయపడుతుంది. బకాయిలు. గత ఆర్థిక సంవత్సరం నుంచి పరిష్కారం కాని బకాయిలు ఉంటే మీ ఆదాయపు పన్ను రీఫండ్ ఆలస్యం కావచ్చు. వాపస్ డబ్బులను ఆ బకాయిలను తీర్చడానికి ఉపయోగిస్తారు. ఈ సమాచారాన్ని ఇంటిమేషన్ నోటీస్ ద్వారా మీకు అధికారులు తెలియజేస్తారు. పరిశీలన. ఆదాయపు పన్ను శాఖ కొన్ని రిటర్న్లను పరిశీలన కోసం ఎంచుకోవచ్చు. వాటిలో మీ ఐటీఆర్ ఉంటే ఆలస్యం జరుగుతుంది. ఆ అసెస్మెంట్ పూర్తయ్యే వరకు జాప్యం కలగవచ్చు. సరిపోలకపోతే మీ రిటర్న్స్లో నమోదు చేసిన టీడీఎస్ వివరాలకు అలాగే ఫామ్ 26AS వివరాలు సరిపోవాలి. అలా జరగని పక్షంలో ఐటీఆర్ రీఫండ్ లేట్ అవుతుంది.
సాంకేతిక కారణాలు. సర్వర్ సమస్యలు, బ్యాక్లాగుల వంటి సాంకేతిక సమస్యల కారణంగా వాపసు ఆలస్యం కావచ్చు. అటువంటి సందర్భాలలో స్పష్టత కోసం ఐటీడీ హెల్ప్ లైన్ను సంప్రదించాలి, లేకపోతే ఈమెయిల్ను పంపించాలి. ఆలస్యం ఇంకా కొనసాగితే పన్ను నిపుణులు, చార్టర్డ్ అకౌంటెంట్లను సంప్రదించాలి.